500 కోట్లు ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేసినోడు వచ్చిన వాళ్ళకి 500 రూపాయలు పెట్టి భోజనం పెట్టించలేడు. కామెడీ కాకపోతే గాలి జనార్దన్ రెడ్డి తన కూతురి పెళ్లిలో వచ్చిన అతిథులకి వడ్డించిన ప్లేట్ భోజనం కేవలం 30 రూపాయలట. వినడానికి కామెడీగానే ఉన్నా IT అధికారులు వచ్చినప్పుడు గాలిసారు చెప్పిన మాట ఇదేనట. పెద్ద నోట్ల రద్దుతో అవినీతిపై చెక్ పెట్టిన IT శాఖ గాలి జనార్దన్ పై కూడా నిఘా పెట్టింది. ఇక వెంటనే ఫోర్స్తో రంగంలోకి దిగి గాలిని అంత డబ్బు ఎలా వచ్చింది, ఎలా ఖర్చు పెట్టావు అంటూ ప్రశ్నలతో కడిగేశాయి. దీనికి గాలి వాళ్ళు అయ్యో రామా, పెళ్లికి 500 కోట్లు ఎక్కడయ్యాయండి, ప్లేట్ భోజనం ఖర్చు 30 రూపాయలు, పెళ్లి మండపానికి డెకరేషన్ అంతా తెలిసినోళ్లు 10,000కి 25,000కి చేశారంటూ కామెడీగా జవాబిచ్చాడట. అంతేకాదు, IT అధికారులు లిఖితపూర్వకంగా ఆధారాలు చూపించమని అడిగితే అవి కూడా సబ్మిట్ చేశాడట. అందులో గాలి చెప్పిన మాటలు అక్షరాలా రాసి ఉన్నాయి. వడ్డనలో పెట్టిన ప్లేట్ రేట్ 30 రూపాయలు ఉంటుంది. ఇక ఆ రేటుకి భోజనం వస్తుందంటే మనం నమ్మాలి. ఈ ఇయర్లో హిలేరియస్ కామెడీ అంటే ఇదే. ఈ కామెడీ అన్ని ఎవరు గుర్తించట్లేదు, కానీ గుర్తిస్తే గిన్నిస్ బుక్ లోకి ఎక్కేస్తాడు.